దిగు, మెల్ల మెల్ల మూతి వాడుతుంది. ఇగో ఇది రోలు, ఏదిరా రోలు? ఇగో ఇది రోలు. ఇంకా ఇవే కాక ఇక్కడ మనుషుల కాళ్ళ అచ్చులు, కూర్చున్న అచ్చులు కూడా ఉంటాయి.
అన్ని తాగుతాను. డాడీ అన్ని తాగున్నా.
చూపెడతా ఫ్రెండ్స్. ఈ అచ్చులు తీసేస్తావు. ఇక్కడ మనుషులు కూర్చున్న అచ్చులు ఉంటాయి.
డాడీ అన్ని తాగుతున్నా. తాగున్నా.
ఏ ఒక బుక్ ఉంచ రాదు, తాగు మరి ఏం చేస్తావు. ఇంకటే ఇక బండలు ఇట్లా వలగొట్టేది ఏం పెట్టేది. ఇక దండసు ఇగో మనుషులు కూర్చున్న అచ్చులు ఫ్రెండ్స్. వెనకట ఏమన్నా నూరేదో ఏంటిదో అచ్చు ఏర్పడతలేదు ఈ నీడకు. ఇగో ఈడ ఇక మనుషులు కూర్చునేది. ఇగో రోల్ పొక్క అట్లనే. ఇగో ఏదో రోలు. ఇగో ఈడ కూడా కూర్చున్న వచ్చేది ఇది అదే. ఇగో ఇది ఫ్రెండ్స్ మనం. ఇగో ఈడ కూడా ఇగో ఇంట్లోనే ఉప్పు సత్యాగ్రహం, ఉప్పు దాచిపెట్టుకున్నారు. ఇంతకుముందు అక్కడ చూపెట్టలే, బావి పెట్టిన చూసినావారా? ఇక మనుషులు కూర్చున్న అచ్చులు ఇవే ఆడోటి.
హాయ్ ఫ్రెండ్స్, చిప్స్ తిన్నాం, చాక్లెట్ అయితే తింటున్నాం. Hi friends,
hi friends, ఇక మేమైతే సంజయ్ గుట్ట మీదకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ విశాలమైనది వాతావరణం చాలా బాగున్నది. ఈ గుట్ట మీద గుట్ట మీద
ఇగో కావాలంటే బట్టు కోతం కనిపిస్తాను ఫ్రెండ్స్.
వీడియో తీసినాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.